మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కవిత నా ఏకాంతంలో నేను. ఏకాంతమంటే ఏకాకితనం అని ఎవరన్నారు? ఏకాంతమంటే నాలోకి నేను తొంగి చూసుకునే శతసహస్ర హృదయ దర్శనం, ఆత్మని ఆలింగనం చేసుకున్నప్పటి అపురూప దివ్య దర్శనం. ఏకాంతమంటే నాలోకి నేను తొంగి చూసుకునే శతసహస్ర హృదయ దర్శనం, ఆత్మని ఆలింగనం చేసుకున్నప్పటి అపురూప దివ్య దర్శనం. ఏకాంతాన్ని వర్ణించటం అంటే ఆలోచనలకు నగిషీ పెట్టడం, అక్షరాలకి సొబగులు అద్దటం, చిత్రాలకు వర్ణాలద్దటం కాదు. దీపాలు మలిగిన వేళ, పూలు నేల రాలే వేళ, వేకువ పువ్వు విచ్చుకునే వేళ, తెలివెన్నెల పరుచుకునే వేళ, ఏకాంతంతో నా ఏకాంతం ఏకమయ్యే వేళ. దీపం చుట్టూ కాంతి వ్యాపించినట్టు నా చుట్టూను నాలోనూ నా ఏకాంతమే. సిగ్గు విడిచిన కలలెప్పుడు కాచు కూర్చుంటాయి నా ఏకాంతాన్ని భగ్నం చేయటానికన్నట్టు. వేదనలెప్పుడు మనసు పొత్తాన్ని తడిపేసినట్లు ఏకాంతమెప్పుడు వెలుగులోకి రాని కాసారమే. వేదనలెప్పుడు మనసు పొత్తాన్ని తడిపేసినట్లు ఏకాంతమెప్పుడు వెలుగులోకి రాని కాసారమే. ఉల్కలు రాలినట్టు రాలే ఆశలని, ఒడుపుగా పట్టుకున్న కొన్ని అమృత క్షణాలని, పాకుడు పట్టిన చేదు జ్ఞాపకాలని గులకరాళ్లగా మార్చి అజ్ఞాన సముద్రంలోకి విసిరేస్తుంది, నన్ను ఒడ్డున పడేస్తుంది. నా మనోరణ్యాన మరొకరి అడుగుజాడ కనపడనివ్వని జాణతనంతో నన్ను తప్ప మరొకరిని తాకనివ్వని అంటరానితనంతోనూ అనంత ఆలోచనల కసి చాకిరి చేస్తూ డస్సిల్లిపోతుంది.
భావ విస్ఫోటనంతో చెల్లాచెదురవుతుంది. స్రావాలుగా జారుతూ నా బాహ్య ప్రపంచపు గాలిని పీల్చుకుంటుంది. కాలంతో దొర్లుతూ అవశేషంగా మిగులుతుంది. భిక్షాపాత్రలో రేపటి నా ఏకాంతానికి కొంత ఖాళీ ఉంచుతూ నన్నొక మనీషిగా నిలుపుతూ, భిక్షాపాత్రలో రేపటి నా ఏకాంతానికి కొంత ఖాళీ ఉంచుతూ నన్నొక మనీషిగా నిలుపుతూ. నా ఏకాంతంలో నేను కవిత విన్నారు కదా ఫ్రెండ్స్. ఎలా ఉంది ఈ కవిత? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి కవితతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల కవితల సమాహారం వనజ తాతినేని వింటూనే ఉండండి. నమస్తే. వనజ తాతినేని.